హాయ్ ఆల్, అందరు ఎలా ఉన్నారు? ఈ ఇయర్లో నాకు చాలా హ్యాపీనెస్ ఇచ్చిన ఇన్సిడెంట్ ఏంటంటే, యూట్యూబ్ క్రియేటర్స్ వాళ్ళు నాకు పంపిస్తున్నారండి. లైక్ మీరు కొంచెం కమ్యూనిటీ లాగా మీకు ఒక కమ్యూనిటీ ఏర్పడింది, ఇంతమంది సబ్స్క్రైబర్స్ మీకు వచ్చారు అని కొంచెం గ్రీటింగ్స్ అవి పంపించారండి. నేను అవి చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఈ ప్రపంచంలో నాకు కూడా కొంతమంది తెలుసు, నాకు కూడా కొంతమంది నా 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 కోసం అంటూ నా వీడియోస్ కోసం అంటూ ఎదురు చూస్తున్నారు. అలా ఒక థాట్ వచ్చినప్పుడు నాకు ఎంతో హ్యాపీగా ఉంటుంది. సో దానికోసం మీకు అందరికీ ఎంతో thanks చెప్పాలి. అంతేకాకుండా నాకు కాన్ఫిడెన్స్ అంటారు కదా, ఆత్మబలం, అది బాగా వస్తుందండి. మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని ఒక కమ్యూనిటీ లాగా ఏర్పడి నా వెనకాల కొంతమంది ఉన్నారు అనే ధైర్యం వస్తుంది నాకు. దానికోసం మీకు అందరికీ చాలా చాలా రుణపడి ఉంటాను. చాలా చాలా thanks అండి. సో ఇవాల్టి వీడియో నేను చెప్పబోయేది skin care గురించి అండి. skin care గురించి ఈ వింటర్ సీజన్లో ఎలా అంటే, ఇంతకుముందు ఒక చిన్న వీడియో చేశాను, బట్ అది కొంచెం డిలీట్ చేయాల్సి వచ్చింది. ఇది స్కిన్ మిరాకిల్ ఆయిల్ అండి. ఈ స్కిన్ మిరాకిల్ ఆయిల్ మనం ఎక్కడైనా సరే 1 డ్రాప్ 2 డ్రాప్స్ తీసుకొని అప్లై చేసుకుంటే స్కిన్ చాలా సాఫ్ట్గా నరిషింగ్గా అయిపోతుందన్నమాట. అంటే ఇదేదో చాలా పెద్ద మ్యాజిక్ ఆయిల్ అన్నీ క్లియర్ చేస్తుంది అని చెప్పాను, కానీ చిన్న చిన్న రఫ్ అండ్ స్కిన్స్ సాఫ్ట్ చేయడము, తర్వాత పగిలిన స్కిన్ రీబిల్డ్ చేయడము, సో అలాంటివన్నీ బాగా చేస్తుంది స్కిన్ మిరాకిల్ ఆయిల్. ఇవి యాక్చువల్లీ మెడికల్ షాప్స్లో లేదనుకుంటాను, హ్యాండీక్రాఫ్ట్స్ మేళాలో అలా వస్తుంది ఇది. మీకు కనుక దొరికితే ట్రై చేసి కొనుక్కోండి, చాలా బాగా పనిచేస్తుంది ఇది. హ్యాండీక్రాఫ్ట్స్ మేళాలో, ఆయుర్వేదిక్ షాప్స్లో, ఆయుర్వేదిక్ షాప్లో కూడా ఇంకా రాలేదండి ఇది. హ్యాండీక్రాఫ్ట్స్ మేళాలో ఎగ్జిబిషన్స్లో మాత్రమే వస్తుంది. ఇది కొంచెం గుర్తుపెట్టుకొని తీసుకోండి, చాలా బాగుంది, స్మెల్ కూడా బాగుంది. సో ఇది బాగుంది నరిషింగ్గా. అండ్ సెకండ్ది ఏంటంటే మనకి పగుళ్ళు వస్తాయి కదండి స్కిన్ పైన, దానికోసము ఈ ఆయిల్ అనమాట. ఇది పారాషూట్ కోకోనట్ ఆయిల్. ఈ ఆయిల్ తీసుకొని, ఇది లావెండర్ ఆయిల్ అండి, నా దగ్గర ఎప్పుడూ ఉంటుంది లావెండర్ ఆయిల్, చాలా మంచి స్మెల్ వస్తుంది. ఈ coconut oil 2 drops, lavender oil 1 drop తీసుకొని, అంటే 2:1 రేషియోలో మనకి స్కిన్ పైన ఎక్కడన్నా కొంచెం ఏమంటారు అండర్ నరిష్ స్కిన్ ఇలా ఉంది చూడండి, కొంచెం ముడత ముడతలుగా అలాగా అలా వస్తే ఇది పూసుకుంటే మీకు క్లియర్ అయిపోతుంది. థర్డ్ వన్ వచ్చేసి ఇది నివియా బాడీ మిల్క్ అండి. చాలా హైడ్రేటింగ్గా ఉంటుందండి ఇది. మనకి మార్నింగ్ స్నానం చేసేసి ఫస్ట్ ఒక చోట ఒకసారి అప్లై చేసేసుకున్న తర్వాత మనం కొంచెం స్కిన్ని ఒక 1 మినిట్ అలా ఎయిర్కి పెట్టంగానే ఇది బాగా వర్క్ చేస్తుంది. అంటే కవర్ చేయకుండా అలా పెట్టేస్తే అది ఆరిపోతుంది అనమాట. చాలా బాగా పనిచేస్తుంది ఇది కూడా. ఇది థర్డ్ వన్ అండి. ఈ మూడు బాగా పనిచేస్తాయండి. ఈ స్కిన్ని నరిష్ చేయడానికి చాలా వర్క్ చేస్తాయి. ఇవి కాకుండా ఇంకొంత ఉంటుందండి, క్యాండిడ్ బి అని ఒక చిన్న ఆయింట్మెంట్ ఉంటుంది. ఆ ఆయింట్మెంట్ ఏంటంటే మనకి అండర్ ఆర్మ్స్లో ఈ నెమ్ముకి అలా మనకు కొంచెం ఇరిటేటింగ్గా ఫీల్ అవుతాం కదా, అప్పుడు ఒక్క నిమిషం అండి, నేను క్యాండిడ్ బి ఆయింట్మెంట్ చూస్తున్నాను దొరుకుతుందేమో అని. ఆ అండర్ ఆర్మ్స్లో దొరకలేదండి నాకు, ఎక్కడ పెట్టేశాను క్యాండిడ్ బి ఆయింట్మెంట్. ఇదేంటంటే మనకి ఈ క్యాండిడ్ బి ఆయింట్మెంట్ మనకి ఎప్పుడైనా సరే మనం అండర్ ఆర్మ్స్లో అలా ఇరిటేటింగ్గా ఫీల్ అయితే ఇది రాసుకుంటే కనుక ఒక 1 or 2 minutes కల్లా కొంచెం మనకి క్లియర్ అయిపోయింది అనన్న ఫీల్ వస్తుంది అన్నమాట. అంతేకాకుండా మనకి ఒక 8 అవర్స్ అలా అది వర్క్ చేస్తుంది. క్యాండిడ్ బి పౌడర్ కూడా దొరుకుతుందండి, అది కూడా బాగా పనిచేస్తుంది. ఎస్పెషల్లీ ఇక్కడ కాళ్ళకి వేళ్ళ మధ్య పాస్తుందండి చాలామందికి ఎక్కువ ఈ నెమ్ము కాలంలో కొంచెం తడికి ఈ ఇట్లాంటి మూలలు ఉంటాయి కదా, అట్లా పాస్తుంది. అక్కడ కూడా క్యాండిడ్ బి అప్లై చేసుకుంటే మనకి చాలా బాగా పనిచేస్తుంది. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. మీరు ఇంకా పెద్ద గ్రూప్ ఫామ్ చేయాలి, నా వైపు ఇంకా ఎక్కువ నాకు ఇంకా ఎక్కువ సపోర్ట్ చేయాలి అని ఆశిస్తున్నాను. Do like, share, subscribe my channel. Bye.